నమస్తే, welcome to our channel. నేను సిరి. పొమ్మనలేక పొగబెట్టడం అనే పదం వినే ఉంటారు. అది చాలా ఓల్డ్ సామెత అయినా కూడా ఇప్పటి రాజకీయాలకు తగ్గట్టుగా అందరూ వాడేస్తుంటారు. ఎవరైనా వాడుతారు కానీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి ఈ సామెత అంటే అస్సలు పడదు. ఎందుకంటే ఆయన లెక్కే వేరు. ఎవరినైనా పార్టీ నుంచి తీసేయాలి అన్నా లేదా ఒక స్థానం నుంచి ఇంకో స్థానానికి మార్చాలన్నా వైఎస్ జగన్ అమలు తీరే గేమ్ ప్లాన్ చాలా వెరైటీగా ఉంటుంది. అదే అవతలి వారికి ఈజీగా అర్థమైపోతుంది. దీంతో వాళ్ళే అర్థం చేసుకొని పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. యాక్చువల్ గా జగన్ కు కావాల్సింది కూడా అదే. ఈ స్టోరీలోకి వస్తే Machilipatnam MP Vallabbhaneni Balasouri గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి తెనాలి ఎంపీగా గెలిచారు. జగన్ కు వీర విధేయుడు, వివాదరహితుడు, పెద్దగా మీడియాలో కనిపించాడు. అలాంటి వ్యక్తి కూడా వైసీపీకి రాజీనామా చేశాడు. ఏ పార్టీలోకి వెళ్తుంది ఇంకా చెప్పలేదు, కానీ వైసీపీలో మాత్రం ఉండనని బయటకు వచ్చేశాడు. మరి వల్లభనేని బాలశౌరి ఎందుకు రాజీనామా చేశాడు అంటే ఈసారి ఆయనకి Machilipatnam ఎంపీ సీటు రావడం లేదు కాబట్టి. మరి ఆయనకు ఎంపీ సీటు రావడం లేదని ఎలా తెలిసింది అంటే ఇక్కడ అసలు గేమ్ మొదలైంది. రీసెంట్ గా జగన్ తో అంబటి రాయుడికి మీటింగ్ అయింది. ఈ మీటింగ్ లో అంబటి రాయుడు తనకు గుంటూరు ఎంపీ సీట్ కావాలని అడిగాడు. అంబటి రాయుడికి Machilipatnam సీట్ ఆఫర్ చేశారు. అంటే Machilipatnam నుంచి వైసీపీ నుంచి పోటీ చేయమని అడిగారు. ఆ తర్వాత అంబటి రాయుడు వైసీపీని వదిలి వెళ్లిపోయారు. అది వేరే విషయం. అయితే ఇక్కడ ఆయనకు Machilipatnam సీట్ ఆఫర్ చేశారన్న విషయం మీడియా ద్వారా మరియు అధికారిక సమాచారం ద్వారా వల్లభనేనికి తెలిసింది. తద్వారా ఆయన ఫీల్ అయింది ఏంటంటే నా సీటు అంబటికి ఆఫర్ చేశారట, తనని వద్దనుకున్నట్లుగా ఇదంతా తెలియకుండా ఉండడానికి ఆయనేం చిన్నపిల్లాడు కాదు. దీంతో వాళ్ళు వెళ్ళమనేది ఏంటి అంటూ తానే బయటికి వెళ్ళిపోయాడు. ఇక నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు విషయంలోనూ ఇదే గేమ్ ప్లాన్ అమలు చేశారు వైఎస్ జగన్. లావు కృష్ణదేవరాయల్ని గుంటూరు నుంచి పోటీ చేయమని అడిగారు. ఈ విషయం తెలిసిన అంబటి హట్ అయ్యారు. రిటైర్డ్ హార్ట్ గా వైసీపీ నుంచి వెళ్లిపోయారు. ఇక్కడ అంబటి రాయుడిని బయటికి పంపించడానికో లేదా ఆయన వెళ్ళడానికి జగన్ సేమ్ గేమ్ ప్లే ఉపయోగించాడు. అక్కడితో అంబటి బయటికి వెళ్లిపోయాడు. ఇక లావు శ్రీకృష్ణదేవరాయల వంతు ఆయన్ని కూడా నరసరావుపేట నుంచి తప్పించాలి కాబట్టి ఇప్పుడు ఆ ప్లేస్ లోకి నాగార్జున యాదవ్ అనే వైసీపీ కార్యకర్తను తీసుకొచ్చారు. దీంతో లావు శ్రీకృష్ణదేవరాయలకి కూడా ఈ విషయం అర్థమైంది. మరి ఆయన రాబోయే రోజుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో చూడాలి. ఇక ఒంగోలు ఎంపీ స్థానం విషయానికి వస్తే ఇక్కడ కూడా సేమ్ గేమ్ రిపీట్. మాగుంట అసలు సీటు ఇవ్వడం ఇష్టం లేని జగన్ ఆ స్థానానికి ఎక్కడో చిత్తూరు జిల్లాలో చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని తీసుకొచ్చారు. దీని ద్వారా అసలు మాగుంటకి సీటే లేదని కరాఖండిగా చెప్పినట్లయింది. దీంతో మాగుంట ఇప్పుడు టీడీపీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. ఇలా ఎంపీ స్థానాలకే కాదు, చాలా ఎమ్మెల్యే స్థానాలు కూడా దర్శి, కందుకూరు, పెనమలూరు, గన్నవరం ఇలా చెప్పుకుంటూ పోతే లిస్టు పెద్దదే. తనకు ఇష్టం ఉన్న వాళ్లకు అడిగిన చోట సీట్లు ఇస్తున్నారు, ఇష్టం లేని వాళ్లకు అడిగినా కూడా సీటు ఇవ్వడం లేదు. రాజకీయాల్లో గెలుపోటములు ప్రధానం.
ఇష్ట ఇష్టాలు కాదు, కానీ వైఎస్ జగన్ మాత్రం ఆయనకు ఇష్టం ఉన్నోళ్లకు టికెట్లు ఇచ్చుకుంటూ గెలుపు గుర్రాలని పక్కన పెట్టేసుకుంటున్నారు. ఈ గెలుపు గుర్రాలన్నీ రాబోయే రోజులలో tdp కి ప్లస్ అయినా కూడా ఎలాంటి ఆశ్చర్యం లేదు.